Hello sir, మీ ఆర్డర్ చెప్తారా?
ఆర్డర్ అయితే చెప్తాను, కానీ బిల్ పే చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు.
అదేంటి సార్, ఇంత పెద్ద రెస్టారెంట్కు వచ్చారు, తినటానికి డబ్బులు లేవంటున్నారు? చూస్తుంటే మీరు పెద్ద బిజినెస్ మ్యాన్లా ఉన్నారు.
కరెక్టుగా గెస్ చేసావు. నేను ఈ సిటీకి కొత్త, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. నా బ్యాగ్ను ఎవరో దొంగతనం చేశారు. ఆ బ్యాగ్లోనే నా మొబైల్, నా పేపర్స్, కార్డ్స్ అన్నీ అందులోనే ఉండిపోయాయి. ఎవరినైనా డబ్బులు అడుగుదామంటే ఈ సిటీలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. బాగా ఆకలిస్తుంది, కంట్రోల్ చేసుకోలేక ఇక్కడికి వచ్చాను.
సార్, మీ పరిస్థితి నాకు అర్థమైంది, కానీ డబ్బులు లేకుండా ఇక్కడ ఎవరూ అన్నం పెట్టరు. నేను ఇక్కడ వెయిటర్ని సార్, నా మాట ఎవరూ వినరు.
నా ప్రాబ్లం నీకు చెప్పాను. నువ్వు నాకు ఏమీ సహాయం చేయలేకపోతే వదిలేయి, నేను వెళ్ళిపోతాను.
అయ్యో సార్, ఒక్క నిమిషం ఆగండి. మీరు వెళ్ళొద్దు. మీ ఆర్డర్ ఏంటో చెప్పండి, తీసుకొస్తాను.
మరి డబ్బులు?
ఏం పర్లేదు సార్, మీ బిల్లు నేను పే చేస్తాను.
నేనెవరో నీకు తెలియదు, మరి నా బిల్లు నువ్వెందుకు పే చేస్తావు?
సార్, ఒక్క పూట అన్నం పెట్టడానికి తెలిసిన వాళ్ళై ఉండాలా ఏంటి సార్? సాటి మనిషిగా మానవత్వంతో పెట్టొచ్చు కదా సార్.
ఒక ఫ్రైడ్ రైస్, ఒక శాండ్విచ్ చాలు.
ఓకే సార్, 10 నిమిషాలు ఆగండి, మీ ఆర్డర్ తీసుకొస్తాను.
Thank you, thank you so much.
It's okay sir.
సరే, నీ నంబర్ రాసి ఇవ్వు, నేను ఇంటికి వెళ్ళగానే నీ డబ్బులు పే చేస్తాను.
పర్లేదు సార్, నేను మీకు అన్నం పెట్టింది మీరు నాకు మళ్ళీ డబ్బులు ఇస్తారని కాదు సార్. మానవతా దృష్టితో సాటి మనిషిగా ఆకలిని తీర్చాను, అంతే సార్.
నీ మనసు చాలా గొప్పది. ఫ్యూచర్లో మంచి స్థాయికి వెళతావు.
Thank you so much sir.
Okay, నీ పేరేంటి?
Sir, Fayaz, Fayaz MD.
Thank you so much, thank you.
ఫయాజ్, ఇదిగో తీసుకో. ఏంటి సార్ ఇది? మీ జాతకం మారిపోయింది. ఏమంటున్నారు సార్? అర్థం కాలేదు. ఢిల్లీలో టాప్ 10 హోటల్స్లో ఒక్క హోటల్ అయిన ఖాజా రెస్టారెంట్ యజమాని బడేబాబు నిన్ను తమ హోటల్ మేనేజర్గా సెలెక్ట్ చేశారు. ఏంటి, నిజమా సార్? అవును, నాకు చాలా సంతోషంగా ఉంది. నా దగ్గర వెయిటర్గా చేసే నువ్వు ఒక పెద్ద హోటల్కు మేనేజర్ అవబోతున్నావు. ఇలాగే మంచిగా నీ డ్యూటీని నిర్వహించు. Best of luck. Sir, నేను నమ్మలేకపోతున్నాను. బడేబాబు గారు ఎవరో నాకు తెలియదు. నేను ఎప్పుడూ వాళ్ళ ఇంటర్వ్యూలకు కూడా వెళ్ళలేదు. మరి ఈ జాబ్ ఎలా వచ్చింది సార్? అదైతే నాకు కూడా తెలియదు. అక్కడకు వెళ్ళాక నీకే తెలుస్తుంది. సార్, ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. కానీ నేను వెళ్ళిపోతే ఇక్కడ ఎవరు సార్? అది నాకు వదిలేయ్, నేను చూసుకుంటాను. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. వదులుకోకు. హ్యాపీగా వెళ్ళి జాయిన్ అవ్వు. Thank you so much sir.
Best of luck.
May I come in sir?
ఆ, రాబోయ్ ఫయాజ్.
సార్, మీరా?
కూర్చో.
సార్, మీరు ఈ హోటల్కి ఓనరా?
అవును.
సార్, నేనెవరో మీకు తెలియదు. నేను ఎప్పుడూ మీ ఇంటర్వ్యూలకి కూడా రాలేదు. అలాంటిది మీ హోటల్కి మేనేజర్గా ఎలా చేశారు? నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది సార్.
నీలాంటి మంచి వాళ్లకు ఎటువంటి ఇంటర్వ్యూలు అవసరం లేదు. ఆ రోజు నేను ఎవరో నీకు తెలియకపోయినా సాటి మనిషిగా నా ఆకలిని తీర్చావు. ఇంతకంటే పెద్ద ఇంటర్వ్యూ ఏముంటుంది? నీలాంటి మంచి మనిషి వెయిటర్గానే ఉండిపోకూడదని నీకు ఏదైనా హెల్ప్ చేద్దామని ఆ రోజే అనుకున్నాను. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. ఈ మధ్య మా హోటల్ మేనేజర్ పోస్ట్ ఖాళీ అయింది. వెంటనే నువ్వు నాకు గుర్తుకొచ్చావు. ఇంత పెద్ద పోస్ట్కి నువ్వైతే 100% సూట్ అవుతావని అనిపించి నీకు లెటర్ పంపించాను.
చాలా thanks sir. నాకున్న కష్టాలకు వెయిటర్గా వచ్చే జీతం ఏమాత్రం సరిపోయేది కాదు. ఈ చాలీ చాలని జీతంతో ఈ కష్టాల్లో నుంచి బయటపడతానా అనిపించేది సార్. కానీ ఇప్పుడు బయటపడతాను అని ధైర్యం వస్తుంది సార్.
నా మీద మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయను. మీ పేరును నిలబెడతాను. Thank you so much sir, thank you so much.
Fayaz, నీలోని మంచితనం, మానవత్వం, నీ సిన్సియారిటీ నిన్ను ఎంతవరకు తీసుకొచ్చాయి. వీటిని ఎప్పటికీ వదిలేయకు, ఓకేనా? మంచిగా జాబ్ చేసుకో.
అలాగే sir, thank you sir.
Congratulation.
Thank you so much.